ఆయన గాన గంధర్వుడు. నలభై ఆరు వేల పాటల్ని పదహారు భాషల్లో పాడి తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తెలుగువారున్నా వారి గుండెల్లో నిలిచిపోయేటట్టు స్థానాన్ని సంపాదించుకున్న మహనీయుడు. ఒక సినిమా హిట్ అయితే మొత్తం క్రెడిట్ అంతా నాదే అని చెప్పుకుని తిరుగుతున్న హీరోలున్న ఈ రోజుల్లో ఒక పాట క్రెడిట్ తను మాత్రమే తీసుకోకుండా అందులో ఉన్న రచయిత, సంగీత దర్శకుడు గురించి కూడా తెలియజేస్తూ వారికి కూడా ఆ పాట యొక్క గొప్పతనం వారికి కూడా అందేటట్టు చేసే మహనీయుడు. అలాంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని పెట్టడానికి ఈ పృథ్వీరాజ్ అనేవాడికి ప్రాంతీయవాదం అడ్డొచ్చింది. ఆయన ఒక పాటలో తెలంగాణకు సంబంధించిన పాట పాడేందుకు నిరాకరించారని ఆయన ప్రాంతీయవాది, ఆయన విగ్రహాన్ని పెట్టడాన్ని నేను ఒప్పుకోను అని చెప్తున్నాడు. మరి ఈయన కాకుండా చాలామంది ప్రముఖులు, పెద్దవారు కూడా అప్పట్లో తెలంగాణ రాష్ట్ర సాధనని వ్యతిరేకించారు. అందులో మెగాస్టార్ చిరంజీవి అప్పుడు మంత్రి పదవిలో ఉండి కూడా ఆయన జై ఆంధ్ర అన్నాడు, సమైక్యాంధ్ర అన్నాడు. మరి వచ్చే ఆయన సినిమాని ఆపేస్తారా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన్ని తెలంగాణలో తిరగనివ్వరా? అంత ఎందుకురా, మీ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణని వ్యతిరేకించారు. మీకు కావస్తే నెట్లో ఎత్తుక్కోండి. ఆయన్ని ఆంధ్ర ఏజెంట్ అని కూడా అనేవారు అప్పట్లో మీ కాంగ్రెస్ వాళ్ళు. ఆయన కూడా వ్యతిరేకించాడు. మరి ఆయన నెత్తి మీద పెట్టుకుని ఎలా తిరుగుతున్నారా? వీళ్ళెవరు గుర్తురాలేరా? వీళ్ళెవరిని నువ్వేం మాట్లాడలేవా? మాట్లాడితే తెలుగు వాళ్ళు గో బ్యాక్ అంటావు, మార్వాడీస్ గో బ్యాక్ అంటావు. మనం ఏ విషయాన్నైనా తిన్నగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు తెలంగాణలో కూడా చాలామంది ప్రముఖులు ఉన్నారు, కళకి సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. అందెశ్రీ, అలాగే గద్దర్, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు చెప్పాల్సిందేంటి, వాళ్ళ విగ్రహాలు కూడా పెడితే బాగుంటుందని. అంతేకాని ఒక మహనీయుడి విగ్రహాన్ని అక్కడ పెడతానంటే దాన్ని వ్యతిరేకించడం మూర్ఖత్వం. ముందు గురువింద గింజ నీ కింద నలుపుని చూసుకో, దాని తర్వాత బయట వారి మీద ఏడు. ఒక మహనీయుణ్ణి మనం ఆదరించకపోతే ఆయనకేం పోదు. ఆయన ఆకాశం. ఆకాశం వైపు తిరిగి ఉమ్మి వేస్తే ఎవరి మీద పడుతుందో నువ్వే ఆలోచించుకో.